ఉమ్మడి పాలమూరు జిల్లాలో ద్వితీయ స్థానంలో నాగర్ కర్నూల్. 10వ తరగతి ఫలితాల్లో భాగంగా జిల్లా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గోవిందరాజు మాట్లాడుతూ ఉమ్మడి పాలమూరు జిల్లాలో నాగర్ కర్నూల్ ద్వితీయ స్థానంలో నిలవడటం ఆనందకరమైన విషయమన్నారు. మొత్తం 90.20% బాలులు, 92.91% స్థానంలో నిలవటం ఆనందకరమైన విషయమన్నారు. మొత్తం 90.20% బాలులు, 92.91% బాలికలు విజయం సాధించినట్టు ఆయన పేర్కొన్నారు. 10,507 మంది విద్యార్థులు పరీక్ష రాయగా 9,621 మంది విద్యార్థులు పాస్ అయినట్టు ఆయన వెల్లడించారు. ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గౌరెడ్డిపల్లి విద్యార్థులు 2A Kiran, Gowreddipalli విద్యార్థులు A Kiran, K Lal Kumar A గ్రేడ్తో pass అయినట్టు తెలిపారు.
ఉత్తీర్ణ శాతం ఈ సంవత్సరం పెరిగింది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మనకు గత సంవత్సరం 90.87 ఉన్నది. ఈ సంవత్సరము 91.57, అంటే కొంత పెరిగింది శాతం. ఇది మన నాగర్కర్నూలు సంబంధించి. అదేవిధంగా జిల్లాలో 250 స్కూల్స్లో, హై స్కూల్స్లో అపేర్ కావడం జరిగింది 10th class exams. దీంతో 78 స్కూల్స్లో 100% ఫలితాలు సాధించాం. 250 స్కూల్స్లో 78 స్కూల్స్ 100% ఫలితాలు సాధించడం జరిగింది. దాంతో గవర్నమెంట్ స్కూల్స్ లేదా జిల్లా పరిషత్ స్కూల్స్ 21 ఉన్నాయి. మన కేజీబీవీలు 6 100% ఫలితాలు సాధించడం జరిగింది. గౌరెడ్డిపల్లిలో 10/10 గవర్నమెంట్ స్కూల్లో, జిల్లా పరిషత్ స్కూల్లో గౌరెడ్డిపల్లిలో 10/10 ఇద్దరు విద్యార్థులకు రావడం అనేది జరిగింది. ఇది దీనికి సంబంధించిన 10వ తరగతి పరీక్ష ఫలితాలు. మంచి ఫలితాలు సాధించినందుకు ముఖ్యంగా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో 10వ తరగతి పరీక్షలు, అదేవిధంగా స్టడీ మెటీరియల్ ఇవ్వడం కానీ, ఎగ్జామ్ కిట్ ఇవ్వడం కానీ, పిల్లలకు స్నాక్స్ ఇవ్వడం కానీ, ఈవినింగ్ స్నాక్స్ వలన మంచి ఫలితాలు సాధించడం జరిగింది. ఉమ్మడి జిల్లాలో మనమే ప్రథమ స్థానంలో ఉన్నాము. ఒక నారాయణపేట ఒకటే 15వ స్థానంలో రావడం జరిగింది. ఒకటి టోటల్గా నిర్మల్ జిల్లా, సిద్దిపేట, సిరిసిల్ల జిల్లాలు టాప్ 3లో ఉండడం జరిగింది ఈ రిజల్ట్స్.
Topper students sir.
దాంతో ఈ సంవత్సరం 93% వచ్చింది.
కేజీబీ.
కేజీబీ.
ఏ కాలేజ్ ఎక్కడ సార్? కేజీబీ అంటే అమరావతిలో ఇక్కడ?
ప్రతి మండలంలో హెడ్ క్వార్టర్లో కేజీబీ ఉన్నాయి.
ఏ మండలంలో ఎక్కువ వచ్చింది సార్?
6 స్కూళ్ళల్లో 100% రిజల్ట్స్ వచ్చాయి. 10వ తరగతి ఫలితాలు.
ఏవి సార్ అవి? ఆరు ఆరు.
6.
కుంతల, భద్ర.
Amrabad KGBV, KGBV Balmuru, KGBV Padara, KGBV Peddakothapalli, KGBV Pentlavalli, KGBV Uppannapalli. ఈ ఆరుటల్లో 100% వచ్చింది.
సార్, ఇప్పుడు ట్రైబల్ స్కూల్ కూడా ఉన్నాయి సార్. ఆ సంస్థలో ఏదైనా స్కూల్ వచ్చిందా సార్?
ఇంకా ట్రైబల్ స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళకి సపరేట్ మేనేజ్మెంట్, గురుకుల కింద SC, ST, BC, Minorities అన్నీ గురుకుల కిందకు వస్తాయి.
okay.
మా మాత్రము KGBV model schools, government schools.